మాతృదేవోభవ పితృదేవోభవ నేను మీ శ్రీధర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇది నా నెంబర్ అండి మీకు ఏమైనా ఉన్నా వ్యక్తిగత జాతకాలు రాయవలసి ఉన్నా ఇంకా అది గోచారం గురించి ఇంకేమో అరగద్దండి ఎందుకంటే చాలామంది దీని గురించి నాది పాలన పేరండి ఏ మేము రాసి అవే కదండి మరి చెప్తున్నాం అది సర్ చదువుకుంటే సరిపోతుంది అది పెద్ద సమస్య కాదు కాదు మీ ఊరిలో దగ్గరలో ఉన్నటువంటి గుడి పూజారి గారిని అడిగినా ఏ పురోహితుడిని అడిగినా పురోహితుడు అక్కర్లేదు చాలా చాలామంది బయట వాళ్ళు కూడా అనేక పనులు చేసుకునే వారికి కూడా ఈ రాశి మీద ఫలితాలు రాశి ఏ రాశి చెందుతుంది అనేది మంది తెలుసు అందుచేత దానికోసం ప్రత్యేకించి ఫోన్ చేసి దయచేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి మీ వ్యక్తిగత జాతకం తెలిస్తే మీకు సమస్య ఏంటనేది బయటకు వస్తుంది దాని గురించి అయితే మాట్లాడండి నేను మాట్లా మీకు సిద్ధంగా ఉంటాను రెడీగా అంటే కొన్ని సందర్భాల్లో ఫోన్ ఎత్తకపోయినప్పటికీ నేను ఏదైనా పనిలో ఉండి ఎత్తకపోయినా ఏదైనా కొన్ని కారణాల వల్ల ఎత్తకపోయినా చూసిన తర్వాత అయినా మీ ప్రశ్నకి నేను సమాధానం చెప్పగలవాడు అందుచేత దయచేసి రాశి ఫలితాల గురించి కానీ మీ అక్షరం మీ పేరు చెప్పి ఏ రాశిది అది చిన్న చిన్న సమస్యలు అండి అవి మీకు ఉన్నంత తీరికగా అంటే మీకు అంటే అల్లంత తక్కువగా కాదు ఒక్కోసారి మీకు తీరిక ఉండదు కానీ మాకు ఎప్పుడు బిజీగానే ఉండే మనుషులం కాబట్టి అది మీరు అడిగింది చిన్న చిన్న ప్రశ్నే కానీ మాకు చాలా పెద్ద ఇబ్బంది అండి ఎందుకంటే ఇంపార్టెంట్ పనులు దేనిలో ఉంటాము అందుచేత దయచేసి రాశి గురించి అడగద్దండి మీ పేరు రెండు రాదని ఎప్పుడు కూడా అడగద్దు ఇప్పుడు మనము జూన్ నెలలో రవి సంక్రమణం గురించి అంటే వృషభ రాశి నుంచి మే మిథున రాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు ఇప్పుడు పదిహేనవ తారీఖున ఈ రవి సంక్రమణం గురించి ద్వాదశి రాశుల వారికి ఏవే ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు ఈ సూర్య భగవానుడు ఇవ్వబోతున్నాడు రాశి నుంచి రాశి మారుతున్నారు కాబట్టి అంటే వృషభం నుంచి మృదునులో మారుతున్నారు ఈ ఫలితాలు ఏ ఏ రాశిల ఎట్లా ఉంటాయి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అది కూడా సశాస్త్రమైన పద్ధతిలో కాబట్టి ఇప్పుడు రవి పద్నాలుగో తారీఖు వరకు జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు వరకు రవి వృషభ రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు తదుపరి మిథున రాశిలోకి పదిహేనవ తారీఖు నుండి నెలాఖరి వరకు మిథున రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు ఈ సంచారం రవి యొక్క సంచారం వలన రవి సంక్రమణం అంటారు దీన్ని కూడా ఒక రాశి నుంచి ఒక రాశికి మారడాది ఈ మారటం వల్ల ఏ రాశుల వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి అనేది మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తాం రవి సంక్రమణం గురించి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము రవి సంక్రమణం మిథున రాశి నుండి మిథున రాశిలో పదిహేనో తారీఖు వరకు ఉంటారు తదుపరి జూ జూలై పద్నాలుగు వరకు అంటే జూన్ పదిహేను నుండి జూలై పద్నాలుగు వరకు ఆయన సంచారం జరుగుతుంది నెల రోజుల్లో ఏం జరుగుతుందంటే పదిహేనవ తారీఖు వరకు మిథున రాశిలోను తదుపరి కర్కాటక రాశిలోను ఆయన యొక్క సంచారం జరుగుతూ ఉన్నదండి కాబట్టి ఈ రవి సం సంక్రమణం వలన ఏ విధమైన ఫలితాలు ఏ ఏ రాశుల వారికి ఉంటాయి అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము మేషరాశి వారికి కనుక మనం తీసుకున్నట్టయితే తృతీయ స్థానంలో మరియు చతుర్థ స్థానాలలో సంచారం నెల రోజులు చేస్తూ ఉన్నారు వృషభ రాశి నుండి మిథున రాశిలోనికి పదిహేనవ తారీఖు జూన్ నెలలో ప్రవేశించి జూలై పదిహేను వరకు కూడా ఆయన మిథున రాశిలోనే సంచారం చేస్తారు అంటే ఒక నెల రోజుల పాటు జూన్ పదిహేను నుండి జూలై పద్నాలుగు వరకు ఆయన నెల రోజుల పాటు మిథునంలో సంచారం చేస్తుంటారు ఈ రవి యొక్క సంచారం దీన్ని ఒక రాశి నుండి ఒక రాశికి మారడానికి సంక్రమణం అని చెప్పేసి అంటూ ఉంటారు అలా తెలుగు మారు వ్యవహారిక భాషలో ఒక రాశి నుంచి ఒక రాశిలో మారుతున్నారని మనం చెప్పుకుంటాము ఈ సంక్రమణం అనేది చాలా పవిత్రమైనటువంటిది ఇది పితృదేవతలకి పితృదేవతలకి కొన్ని విశేషమైన పూజలకి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది అటువంటివి పితృకార్యాలకి అంటే అతర్పణాలు కోవడానికి వాటికి కూడా సరే ఏమైనప్పటికీ ఇప్పుడు మిథున రాశిలో ఒక నెల రోజుల పాటు ఆయన సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి ఈ నెల రోజులు వారికి మనకు వచ్చేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుంది అనేటటువంటిది ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిథున రాశి వారికి ఈ రవి సంక్రమణం మిథున రాశిలోనే జరుగుతోంది కాబట్టి అంటే జన్మంలోనే జన్మరాశిలోనే జరుగుతోంది కాబట్టి ఈ మిథున రాశి వారికి ఏ విధమైన ఫలితాలను సూర్యభగవానుడు ఇవ్వబోతున్నాడు చెడు ఫలితాలా మంచి ఫలితాలా మంచి ఫలితాలైతే ఎటువంటి మంచి ఫలితాలు ఇస్తాడు చెడు ఫలితాలు అయితే ఏ ఏ విషయాలలో చెడు ఫలితాలు మనకే కలగ చేస్తాడు అనేటటువంటిది సశాస్త్రీయమైనటువంటి పద్ధతుల్లోనే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి శాస్త్రాన్ని మించి ఏ ఒక్కటి నేను చెప్పను ఇప్పుడే కాదండి ఎప్పుడు కూడా చెప్పను శాస్త్రాన్ని మీకు అందించాలనే తాపత్రయం మాత్రమే నాకున్నది నా విషయాలు నా నా ఆలోచనలు మీ మీద రుద్దేటటువంటి ప్రయత్నం ఏమాత్రము చేయను కాబట్టి జన్మల్లోనే మిథున రాశి వారికి సూర్యభగవాన్ యొక్క సంచారం జరుగుతోంది ఇక్కడ శాస్త్రం ఏం చెబుతోన్నది అనేటటువంటి చూసుకుందాము దేహార్తిహి చిత్త సంతాప కాళాతిక్రమ భోజనం బంధుమిత్ర సుహృదేష్ట చంద్రరాశి గతే రవో చంద్రుడు అంటే ఇప్పుడు చంద్రుడు ఈ మిథున రాశి వారికి చెప్పుకుంటున్నాం కాబట్టి మిథున రాశి వారి గురించే మనం చెప్పుకుంటున్నాం కాబట్టి ఆ రాశి వారికి ఈ విధమైన ఫలితాలన్నీ ఇస్తున్నాడు ఏంటది రవి మిథున రాశి వారికి శరీరానికి రోగము జన్మరాశిలోనే సంచారం చేస్తున్నాడు కాబట్టి శరీరానికి ఏదో ఒక రోగము మనో విచారము అకాల భోజనం ఇది కూడా మనిషికి చాలా ఆరోగ్యము మనిషికి అయిన ఆలోచన విధానము ఆరోగ్యానికి సంబంధించినటువంటి అనేక విషయాలు కాలములో సకాలంలో భోజనం చేయటము రోజూ కూడా అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో కుదరకపోవచ్చు ప్రయాణాలు తీర్థయాత్రలో మరొకటో మరొకటో పరా ఇంటికి వెళ్ళినప్పుడు పెళ్లికి వెళ్ళినప్పుడు కుదరకపోవచ్చు కానీ మన ఇంటి దగ్గరే కదండి ఎక్కువ ఉంటా మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఖచ్చితంగా మూడు వందల రోజుల పైన మన ఇంటి దగ్గర మనమే ఉంటాం కాబట్టి ఒక టైం అంటూ నిర్ణయం ఉంటుంది పది గంటలకు తినేవాళ్ళు కొంతమంది ఉంటారు పదకొండు గంటలకు తినేవాళ్ళు కొంతమంది ఉంటారు పొద్దుటే అల్పాహారం చేయకపోతే పది గంటలకే తినేస్తారు తర్వాత చేసినటువంటి వాళ్ళు ఉంటే పన్నెండు ఒంటి గంట ఏవో టైం ఒక నిర్ణయం ఉంటుంది ఆ నియమ ప్రకారంగా ఆ టైంకి ఒకే టైంలో రోజు భోజనం చేయటం ద్వారా అనేకమైనటువంటి ఆరోగ్య విషయాల్లోనూ మన ఆలోచన విషయాల్లోనూ అనేక చాలా ఖచ్చితమైనటువంటి మార్పులు మీరు గమనిస్తారు అది కూడా చాలా ఒక ఒక మంచి అలవాటు అనమాట అండి సకాలంలో భోజనం చేయటం అనేది అంచేత ఇప్పుడు సూర్యుడు జన్మంలోనే సంచరిస్తూ ఉన్నారు కాబట్టి మనకి ఈయన అడ్డంకులు కలిగిస్తారు ఆ టైంకి మనం భోజనం చేయాలి అనుకున్న టైంలో మన ఏదో కూర్చొని అడుగుతూ ఉంటాడు ఉండబోయ్య నేను భోజనం చేసి వస్తానని చెప్పలేం కదండి కానీ మన బాసు మనకి జీతం ఇచ్చేవాడు మన చేత పని చేయించుకునేవాడు అలా అలాగే గవర్నమెంట్ జాబ్ కావచ్చు లేకపోతే వ్యాపారం కావచ్చు వ్యాపారం నీ సొంతమే కానీ అదే టైంకు నలుగురు కస్టమర్లు ఇచ్చారు ఏం చేస్తావు కస్టమర్ ముఖ్యమా భోజనం ముఖ్యమా అన్నప్పుడు అక్కడ కస్టమర్ని పంపించి భోజన చేద్దామని అనుకుంటారు ఆ విధంగా కొన్ని కొన్ని అడ్డంకులు కలుగుతూ ఉండే అవకాశం కూడా రవి జన్మల్లో సంచారం చేయటం వల్ల ఏర్పడుతూ ఉంటాయి బంధు బంధు మిత్ర పరివారంతో కూడా మన బంధువులతోటి మన కింద వారి పరివారం అంటే మన అనుసరించి బతికేటటువంటి వాళ్ళు కూడా కావచ్చు మన కింద పని చేసేవాళ్ళు కావచ్చు మనతో పనిచేసేవాడు కావచ్చు ఈ పరివారంతో కూడా మనకి కలహం ఏర్పడేటటువంటి అవకాశం ఉంటుంది అందరితో కొంచెం అందరితోటి కూడా శత్రుత్వం ఏర్పడుతూ ఉంటుంది అనమాట ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మిథున రాశి వారికి రవి యొక్క సంక్రమణం మిథున రాశిలోనే సంచరించడం వల్ల ఈ విధమైన ఫలితాలు వస్తాయి ఇప్పుడు మనం ఏ ఏ విషయాలలో మనం చెడు జరుగుతోందనేది మనం చెప్పుకున్నాం కదా మీరు విన్నారు కదా అవసరమైతే మళ్ళీ వినండి దానికి ఆ విషయాలలో తగు జాగ్రత్త తీసుకుంటూ చక్కగా రోజు సూర్య సూర్యభగవానుండి ఇప్పుడు మనం చెప్పుకున్న పైన సూర్య అష్టకం లేకపోతే సూర్యుడి గురించి సూర్య నమస్కారాలు లేతే చాలా ఉన్నాయి సూర్యుడికి సంబంధించి వాటిలో ఏదైనా చదువుకోండి ఈ సూర్యుడు యొక్క దుష్ప్రభావాల నుంచి మనం బయటపడే అవకాశం చాలా ఈజీగా ఉంటుంది భగవా భగవంతుడు ఎప్పుడు కూడా భక్తి సులభుడు భక్తులందరికీ కూడా సులభంగానే అని చెప్పేసి మనకు పురాణాలు శాస్త్రాలు చెప్తున్నాయి మనం ప్రార్థిస్తే తప్పకుండా రవి అనే రవ్యనే కాదండి ఏ దేవుడైనా ముక్కోడు దేవతలు అంటారు కొంతమంది ఒకరే దేవతలు అంటారు సత్తు విప్రహ బహుధావతి ఏ దేవినప్పటికీ భక్తుడు సులభ సాధ్యుడు కాబట్టి మీరు మనసారా ప్రార్థించండి ఈ చెప్పినటువంటి పరిష్కారాలు చేసుకోండి బాగుంటుంది ఇంకా తీవ్రత ఎక్కువగా కనుక్కున్నట్టయితే ఒక చిన్ని సింపుల్ అంటే అది వంద వంద రూపాయలు నూట యాభై రూపాయలు అయిపోయేటటువంటిదే నో గ్రహాలు చుట్టడం కావచ్చు రోజు చేసుకోవడం కావచ్చు దీనికని చేసినా కూడా ఫలితం కనపడకపోతే ఒకటి పావు కేజీ గోధుమలు తీసుకోండి గోధుమలు తీసుకుని ఆ గుళ్ళో పూజారికో లేకపోతే పురోహితునికో ఎవరైనా కలిస్తే ఆ వారిని పిలిచి ఈ సంకల్పం చెప్పించుకొని జన్మరాశిలోనే రవి యొక్క సంచారం అని చెప్పి చెప్పించుకుని దోష పరిహారార్థం అని చెప్పి చెప్పించుకొని ఆ దానాలు ఇచ్చేసినట్టయితే మీకు ఆ దోషం పోతుంది ఇది మీకు చిన్న సూచన మీకు అంతా వంద నూట యాభై అయిపోయేది సింపుల్ చిట్కాలతోటే మనం చేసే ప్రయత్నం చేద్దాం శోభం భూయాత్